Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to Mind Matters. నేను ఉదయశ్రీ. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అంటే వివిధ ప్లేసెస్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఇంకో ప్లేస్కి వెళ్తారు అమ్మాయిలు. ఇలా రకరకాల ప్లేసెస్లో వర్క్ చేయాల్సి వస్తూ ఉంటుంది, మూవ్ అవుతూ ఉంటాం. అక్కడ డిఫరెంట్ మైండ్ సెట్స్ ఉన్న వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. మరి అలాంటి ప్లేసెస్లో ఎదుటి వ్యక్తి మైండ్ సెట్కి తగ్గట్టు మనం మౌల్డ్ అవ్వాలా, వాళ్ళ రెస్పాన్స్ ఇస్తున్న దాన్ని బట్టి మనం మనల్ని మనం మార్చుకోవాలా, లేకపోతే మనం ఎలా ఉంటామో అలాగే ఉండాలా? దీని గురించి మాట్లాడుకుందాం. మనతో ఉన్నారు రజనీ రమా గారు, motivational speaker, public counsellor Rajini Rama గారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
రమా గారు, ఏమంటారు మీరు? మనం ఎట్లా ఉండాలో అలాగే ఉండాలా? ఎక్కడికి వెళ్ళినా పెళ్ళి కాకముందు ఎలా ఉన్నామో పెళ్ళయ్యాక కూడా అలాగే ఉండాలా? వర్క్ చేస్తున్న ప్లేస్లో కూడా అలాగే ఉండాలా? లేకపోతే డిఫరెంట్ మెంటాలిటీస్ కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తగ్గట్టు మనల్ని మనం మౌల్డ్ చేసుకోవాలా?
ఇది 3 సిచ్యువేషన్స్. ఇది అంటే జనరల్గా మెయిన్గా ఒకటి చెప్తారు, బి అంటారు కదా, be Roman in a Rome అంటారు. అది ఒక కాంటెక్స్ట్లో చెప్తారు. ఇంకో కాంటెక్స్ట్లో ఏం చెప్తారంటే, మనం ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న స్థితిగతులన్నింటినీ కూడా అడాప్ట్ చేసుకోవాలంటారు. కొన్ని సందర్భాల్లో ఏం చెప్తారంటే, మనం మనంగానే ఉండాలి. మీరు అన్నారు డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉన్న చోట మనం మారవలసిన అవసరం లేదు. మీరు ఒక రకం, మీరు మార్చుకోరు. తను ఒక రకం, తను మార్చుకోదు, తిను మార్చుకోదు. నువ్వెందుకు మారాలి? అవునా కదా?
కరెక్ట్.
సో ఈ సందర్భంలో మనం మారవలసిన అవసరమే లేదు. మారితే ఏం చేసి దద్దమ్మ అంటారు. <laughs> అంటారా లేదా?
కరెక్ట్.
చేతకానిది, దద్దమ్మ, తెలివి తక్కువది అంటారా లేదా?
అంటారు.
అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే. సరే, మీరు ఆఫీస్ అన్నారు, ఓకే. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నేను నేనుగానే ఉంటాను అంటానికి కుదరదు అక్కడ. ఎందుకంటే ఆఫీస్ అన్న తర్వాత వర్క్ ప్లేస్లో ఒక 100 మంది వర్క్ చేస్తున్నారు అని అంటే అక్కడ అది ఏ ఒక్కరిది కాదు, అది అందరూ కలిసి మీరు ఆ సంస్థకి, ఆ కంపెనీకి వర్క్ చేస్తున్నారు. ఆ కంపెనీకి వర్క్ చేస్తున్నప్పుడు ఆ వర్క్ మనకి అర్థం కానప్పుడు, మనం చేయలేకపోతున్నప్పుడు మన కంపెనీకి ఏం సమాధానం చెప్తాము? నువ్వు యాజ్ అన్ ఎంప్లాయ్ అక్కడ చేరావు, వర్క్ చేయడానికి చేరావు. చేరినప్పుడు అందరూ అలాగే చేరారు, 100 మంది అందరూ చేరినప్పుడు అందరూ కలిసి కంపెనీకి వర్క్ చేసి అవుట్పుట్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పుడు నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం అక్కడ ఎంతో ఉంది.
నువ్వు అక్కడ వర్క్ ప్లేస్ని అడాప్ట్ చేసుకోవాలి, ఆ అట్మాస్ఫియర్ని అడాప్ట్ చేసుకోవాలి, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ యొక్క మెంటాలిటీస్ని కూడా, అంటే ఆ మెంటాలిటీస్ అంటే వర్క్ పరంగా అందరూ ఎట్లా వర్క్ చేస్తున్నారు, ఆ సిచ్యువేషన్ని నువ్వు అడాప్ట్ చేసుకోవాలి. నీకు డెడ్ లైన్స్ ఇస్తారు, ఆ డెడ్ లైన్స్ ప్రకారం నువ్వు ఎలా వర్క్ చేయాలి, ఆ వర్క్ చేయాలంటే నీకు సోర్సెస్ ఏం కావాలి, నువ్వు దాన్ని ఎలా సోర్సెస్ నువ్వు తీసుకోవాలి. నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వేనా ఒక కోర్స్ చేయాలి, నువ్వు అది ఆ వర్క్ కోసం, లేకపోతే నువ్వు ముందుకు వెళ్ళలేవు. లేకపోతే ఏదన్నా ఒక కోడ్ నేర్చుకోవాలి ఆ వర్క్ కోసము, నీకు రాదు, ఇట్లా కూర్చుంటావు, హౌ ఎట్లా, ఏం కుదరదు, నువ్వు అది నేర్చుకోవాల్సిందే. అంటే ఆ విషయాన్ని నువ్వు అడాప్ట్ చేసుకోవాలి, జీర్ణించుకోవాలి, దాన్ని నేర్చుకుని తీరాల్సిందే. నేర్చుకుని నువ్వు ఆ వర్క్ని ఎలా చేయాలనేది నువ్వు వెంట వెంట త్వర త్వరగా నేర్చుకుని వాళ్ళతో పాటు రీచ్ అవ్వగలగాలి. నేను కొత్తగా వచ్చానండి, నాకు ఇది అర్థం కావట్లేదండి, నేను ఇంకా కొంచెం టైం ఇవ్వండి అంటే నీకు ఇస్తే ఇవ్వచ్చు, ఒక 1 week, 10 days max, 1 month ఇవ్వచ్చు. After that what will be? So ఏం చేయాలంటే నువ్వు సాధ్యమైనంత తొందరగా ఆ సిచ్యువేషన్ కానీ ఆ వర్క్ని కానీ నువ్వు నీ మైండ్లోకి తీసుకోవాలి, అడాప్ట్ చేసుకోవాలి అవన్నీ కూడా. అరే నేను దబదబా నేర్చుకోవాలి, వాళ్ళతో పాటు పోటీపడి ముందుకెళ్ళాలి. లేకపోతే ఏమవుతుందంటే నవ్వేడేస్ అంతా కూడా కంప్యూటర్సే కాబట్టి, ప్రైవేట్ జాబ్సే కాబట్టి తీసేయచ్చు,
ఏ క్షణం జాబ్ ఉడుతుందో తెలియదు,
తీసేయచ్చు కదా. మిగతా వాళ్ళు చేస్తున్నారు, నువ్వు వాళ్ళని హెల్ప్ తీసుకోవచ్చు. లేదా ఒక ఈ ఫ్లోర్లో నీకు కంఫర్ట్గా లేదు, నెక్స్ట్ ఫ్లోరో లేకపోతే దాన్ని ఇంకా వేరే ఫ్లోరో నీకేమన్నా అనుకూలంగా ఉంటే వాళ్ళని నువ్వు రిక్వెస్ట్ చేయొచ్చు. లేకపోతే లెర్నింగ్ ఫ్లోర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఏదన్నా ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేయటం. మీ పైన ఉంటారు కదా ఇంకా టీమ్ లీడర్స్ అని వాళ్ళు వీళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎట్లా వర్క్ నేర్చుకోవాలి, నాకు ఎవరినన్నా అటాచ్ చేయండి అని నువ్వు రిక్వెస్ట్ చేయొచ్చు. ఇలాంటివన్నీ కూడా నువ్వు అడాప్ట్ చేసుకోలేకపోతే వర్క్ ప్లేస్లో నువ్వు కుదరదు. సరే, ఇంకొక టూర్కి వెళ్ళాం అనుకుందాం. ఇంకొకటి ఏంటంటే అక్కడ నువ్వు ఒక హెజిటేషన్ కానీ, ఒక భయం కానీ, లేకపోతే అది నేను నేర్చుకోగలనా లేదా అని ఒక డౌట్లో కానీ నువ్వు ఉన్నావంటే మాత్రం ముందుకెళ్ళి నువ్వు అక్కడ వర్క్ చేయలేవు. ఆబ్వియస్లీ నువ్వైనా వచ్చేస్తావు, వాళ్ళైనా తీసేస్తారు. అంటే నువ్వు జాబ్లో చేరింది జాబ్ చేయాలనే కదా, శాలరీ తీసుకోవాలనే కదా, మరి అక్కడ ఎక్కడ నువ్వు ఫుల్ఫిల్ అవుతున్నావు? అవ్వట్లేదు. సో అది కంపల్సరీ. అక్కడ ఇప్పుడు ఒక టూర్కి వెళ్ళాం, 10 రకాల మంది కలిసి వెళ్తాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన బిహేవియర్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు నార్మల్గా తీసుకుంటారు, ఒక్కొక్కళ్ళు పాజిటివ్గా తీసుకుంటారు, ఒక్కొక్కళ్ళు నెగిటివ్గా తీసుకుంటారు, ఒక్కొక్కళ్ళు అలుగుతారు, ఒక్కొక్కళ్ళు నాకు ఇదే కావాలని అంటారు. ఇట్లా రకరకాలుగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, కొంతలో కొంత అర్థం చేసుకోవాలి, ఒకరికొకళ్ళు అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు అందరు డిఫరెంట్గా ఉన్నప్పుడు మనం ఒక్కళ్ళం ఎందుకు మారాలి? అలా మారినప్పుడు మనల్ని దద్దమ్మలు చేస్తారు, మన దగ్గర తీసేసుకోవడం, పక్కకు జరుగు అనడము, ఏదైనా సరే నువ్వు అడ్జస్ట్ చేసేసుకో అనడము, ఇలాంటివి జరుగుతాయి. సో ఎవరైనా సరే మళ్ళీ అక్కడ ఒక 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 విషయం ఉన్నప్పుడు అందరూ అర్థం చేసుకుని అందరూ ఒక తాటి మీదకి వచ్చేయాలి. ఇదొక సిచ్యువేషన్. ఇంకొకటి, సమాజంలో రకరకాల మనుషులు రకరకాల విధాలుగా ఉన్నప్పుడు మనం ఒక్కళ్ళమే డౌన్ అయ్యి మనం ఒక్కళ్ళమే మారవలసిన అవసరం లేదు. అయితే ఇక్కడ నువ్వు మార్చదలుచుకుంటే వాళ్ళని నువ్వు మారు, నువ్వు మారి నువ్వు ఇంప్లిమెంట్ చేసి చూపించు, వాళ్ళు మారతారనే నమ్మకం నీకుంటే. అదర్వైజ్ నువ్వు మారాల్సిన అవసరం లేదు.
Right, thank you so much అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.